హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే మీకు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఆ టెంపుల్ పేరు అది దగ్గరికి వెళ్ళినాక చూపిస్తాను. అదిగో అక్కడ దూరంగా ఆ కొండలకి వెళ్ళి ఉంటుంది అనమాట. మా ఊరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఆ టెంపుల్ అయితే మీకు చూపించబోతున్నాను. దగ్గరికి వెళ్ళినాక ఆ ఊరు పేరు ఏందనేది మొత్తం మీకు డీటెయిల్గా చెప్తాను. రండి వెళ్దాం. మా ఊరు నుంచి కర్నూలు హైవే అయితే ఎక్కాము. మేడపనే గ్రామం దగ్గర కలిసిద్ది మా ఊరు. ఈ వినుకొండ టు కర్నూలు హైవే అనమాట ఇది. మేడపి దాటంగానే టోల్ గేట్ అయితే తగిలిద్ది మనకి. ఈ టోల్ గేట్ దాటి ఆ ఊరైతే వెళ్ళాలి. టోల్ గేట్ అయితే చాలా పెద్దదైనది, గణపురం. ఇది దాటిన తర్వాత మనకు వచ్చేసి ఇది ఆ చేయి చూపించేకెళ్ళే గుడి అయితే ఉంటుంది రైట్ సైడు. మనకి వినుకొండ టు కర్నూలు హైవే ఇది. వినుకొండ నుంచి కరెక్ట్గా 35 కిలోమీటర్లు. ఈ ఊరు వచ్చేసి త్రిపురాంతకం. త్రిపురాంతకం ఊళ్ళోకి దారి ఉంటుంది, ఊళ్ళోకి వెళ్ళ అవసరం లేదు. ఇలా రైట్ సైడ్ తీసుకుని ఊరు బయట గుండా వెళ్ళే రోడ్లోకి అయితే వెళ్ళాలి. త్రిపురాంతకం త్రిపురాంతకేశ్వర స్వామి బాల త్రిపుర సుందరీ దేవి ఆలయం మంచి ఫేమస్ ఏనండి. మనకు నెట్లో కొట్టిన వరకే వచ్చేసిద్ది, అంత ఫేమస్ గుడి. ఈ హైవే మీద నుంచి మనం కొద్ది ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్ తీసుకుని మార్జిన్ అయితే దిగాలి. మార్జిన్ దిగి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ అయితే బ్రిడ్జి కిందగా దారి ఉంటుంది. ఇది ఎర్రగొండపాలెం వెళ్ళే రోడ్డు. ఆ రోడ్లో అయితే ఉండిద్ది టెంపుల్. ఈ బ్రిడ్జి కాడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుని వెళ్ళాలా. ఈ కాలువ అయితే చూసారా, పెద్దది. మనం నాగార్జున సాగర్ నుంచి ఒంగోలు వెళ్ళే నీళ్ళు వెళ్ళే మెయిన్ కాలువ ఇది, చాలా పెద్దదనమాట. ఇక్కడ భద్రకాళి అమ్మవారి విగ్రహం అయితే ఉంది పెద్దది. ఇది ఒక ఆశ్రమం టైప్ అనమాట. ఈయన రామకృష్ణ సిద్ధాంత్ అని అసలు టెంపుల్ అనేది గుంటూరులో ఉంది, భద్రకాళి అమ్మవారిది. అక్కడి నుంచి ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. లోపలికి రండి చూద్దాం ఎలా ఉందో. చూడండి అమ్మవారి విగ్రహం అయితే ఎంత ఉందో. ఏదేమైనా దరిదాపుగా 20 అడుగులు అయితే ఉండొచ్చు. అక్కడ గుంటూరులో అయితే 12 అడుగులు ఏకశిలా విగ్రహం అనమాట. ఇక్కడ ఇంకా పెద్దది పెట్టారు. సిద్ధాంత్ గారు అయితే ఇక్కడ ప్రతి ఆదివారం ఇక్కడ ఉంటారు, ప్రశ్న అయితే చెబుతారు. ఆదివారం మధ్యాహ్నం దాకా అయితే ప్రశ్న చెప్తారు, భక్తులు వినియోగించుకోవచ్చు. మిగతా 6 రోజులు అయితే గుంటూరులో ఉంటారు. రామకృష్ణ సిద్ధాంత్ గారు ప్రశ్న అయితే పవర్ఫులే, బాగా చెప్తారు. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. అమ్మవారి విగ్రహం చాలా బాగుంది కదండి. మనసులో దండం పెట్టుకుని పైకి వెళ్ళిపోదాము.
ఇగో ఇవన్నీ మనకి సత్రాలు అన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్ని రకాల సత్రాలు ఉంటాయి. రెడ్డుల సత్రం, కమ్మ సత్రం, నాయుళ్ళు, బలిజ, వడ్డెర, క్షత్రియ, బ్రాహ్మణ్స్, అనేక రకమైన సత్రాలు ఉంటాయి ఇక్కడ. శివరాత్రి రోజు అయితే అసలు జనం మనం నడిచి వెళ్తానికి కూడా ఖాళీ ఉండదు, అంతమంది జనం ఉంటారు. ఇసుకెత్తే రాళ్ళు అనమాట, అంతమంది జనం ఉంటారు అన్నమాట ఇక్కడ. నిత్య అన్నదానం అయితే జరిగిద్ది ఆ రోజు. శివరాత్రి రోజు రండి, మీకు చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి స్వామివారి రథం అనమాట. శివరాత్రి రోజే ఊరేగింపు చేస్తారు, మిగతా రోజులు అయితే తీయరు. ఇక్కడ నుంచి మనం ఘాట్ రోడ్ ఎక్కేద్దాం. ఘాట్ రోడ్ చాలా ఎగమరుగు ఉండిద్ది, బైకులు అయితే కొద్దిగా ఇబ్బందిగానే ఉండిద్ది అనమాట ఎక్కడం. 1.5 కిలోమీటర్ దాకా ఉండిద్ది ఘాట్ రోడ్డు. పైకి వెళ్తానికి మెట్ల మార్గం కూడా ఉంది. ఒక సుమారున 150-200 మెట్లు అయితే ఉంటాయి. సొంత వెహికల్ లేని వాళ్ళు నడిచి వెళ్ళిపోవచ్చు. మన కథ ఒళ్ళు బతకం కాబట్టి బండి వేసుకుని అయితే పైకి వెళ్తున్నాను. చూడండి, బైక్ అయితే చాలా ఇబ్బంది పడుతుంది బైక్ వెళ్తానికి. ఇక్కడ నుంచి త్రిపురాంతకం వ్యూ పాయింట్ అయితే చాలా బాగుండిద్ది కొండపైకి వెళ్ళిన కొందికి. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట కొండపైన. శివరాత్రి రోజు అయితే వెహికల్స్ పైకి రానీరు అసలు, 99% కిందే ఉండిపోవాల్సిందేను. కొద్దిగా సౌకర్యాలు అయితే తక్కువగానే ఉంటాయండి ఇక్కడ, కొంచెం మనం గమనించుకోవాలి. ఇలా చెప్పానని ఏమనుకోవద్దు, దూరం నుంచి వాళ్ళకి వచ్చే వాళ్ళకి.
పోయేదేలే.
కొండ మీదకైతే చేరాము. కెమెరామ్యాన్ ఇదిగోండి స్వామివారి స్థల పురాణం ఇది. నాకు చదివే ఓపిక లేదు, మీరే చదువుకోండి. నీట్గా తీయ, 2 సెకండ్లు లేట్ అయినా మొత్తం కనపడాలి, వ్యూవర్స్కి శుభ్రంగా అర్థం అవ్వాలి. దగ్గరికి వెళ్ళి తీయలేదు. ఓకే. బాబు దాతాలి అయితే టికెట్ 100 రూపాయలు తీసుకున్నాం. గోత్రనామాలు చదువుతారు. అభిషేకం అయితే 500 అంట టికెట్. ఎంట్రాన్స్లో గాలిగోపురం, ఎంట్రాన్స్ ఇలా ఉంటుంది.
గాలిగోపురం అయితే కొత్తగా నిర్మిస్తున్నారు, ఇది వరకు లేదు. ఇది మనకి ఎంట్రన్స్లో అలా వినాయక స్వామి కనిపిస్తారు. ఇక్కడ నుంచి శ్రీశైలానికి మార్గం ఉందంట, చూద్దాం రండి. లైట్ చూడండి, లైట్ కూడా కనపడట్లేదు. ఇది వచ్చేసి ఇదివరకు శ్రీశైలం భూమార్గం అంట. ఇది ఇక్కడ నుంచి శ్రీశైలం, శ్రీశైలం నుంచి ఇక్కడికి గుహ ఉందంట. మరి మనకైతే తెలియదు, మూసేశారు. ఇదంతా గబ్బిడాల వాసనతో ఉందన్నమాట. ఆ రోజుల్లో ఋషులాలు వెళ్ళేవాళ్ళు కాదు, ఈ కాలంలో మన వల్ల అయిందండి. కూడా ఒక దారి ఉంది, ఏం చూద్దాం. ఇది ఏం లేదండి, ఇది ఎర్రగొండపాలెం రోడ్డు ఇది, అంతే. అక్కడ చూడండి, అమ్మవారి టెంపుల్ అక్కడ ఉండిద్ది అనమాట. కనపడుతుందా? ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉండిద్ది. కొండ మీద స్వామివారి టెంపుల్ ఉంటుంది. అక్కడ పురాణం చెబుతుంది ఏంటంటే, స్వామివారి మీద అలిగి వెళ్ళి అమ్మవారు త్రిపుర సుందరి దేవి వెళ్ళి అక్కడ బావిలో దూకిందంట. కొన్నాళ్ళు జుట్టు కూడా కనపడింది అన్నారు భక్తులు. అది మన విశ్వాసం. ఇక్కడ దర్శనం అయిన తర్వాత అక్కడ కూడా వెళ్దాం, చూపిస్తాం మీకు. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇది ఎవరు చెక్కింది కాదు, నేచురల్గా ఏర్పడబట్టట్టు ఉంది. చూడండి, చెక్కినట్టు ఏం లేదు. ఇది పరీక్షగా చూస్తేనే రూపం కానొస్తుంది. క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఇక్కడ మనం చూడొచ్చు కాలభైరవుడు. కాలభైరవ స్వామి పక్కనే మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయి. మామూలుగా శివాలయంలో కాలభైరవుడు, నవగ్రహాలు సర్వసాధారణమేనండి. చూడొచ్చు మీరు. ఇక దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, లోపల గర్భగుడిలోకి ఆలయం లోపలైతే ఎలా ఉంది. ఇది అమ్మవారి రూపం అన్నమాట. అంటే అసలు అమ్మవారు ఇక్కడ ఉండరు, కాకపోతే రూపం అలా పెట్టారు విగ్రహం లాగా. శివాలయం, పరమశివుడు, గర్భగుడిలో పరమశివుడు అనమాట. దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ మనకి రూమ్స్, కాటేజెస్ కావాలంటే కొంచెం ఇబ్బందితో కూడుకున్న విషయమేను. అంటే సత్రాలు అవి ఉండే కానీ అందులో స్టే చేయడానికి రూమ్స్ అవి ఉంటాయో లేదో నాకు కరెక్ట్ క్లారిటీ లేదండి. లేదంటే పక్కన 1 కిలోమీటర్లో త్రిపురాంతకం అనే ఊరు ఉంటుంది. ఆ ఊళ్ళో అయినా సేవలు హోటళ్ళు అవి ఉంటాయి, వినియోగించుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనుక్కోండి, కానీ స్టే చేయటం కంటే దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం ఉత్తమం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కిందకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ ఎర్రగొండపాలెం రోడ్డు, మనం లెఫ్ట్ తీసుకుంటే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనం అమ్మవారికి టెంపుల్కి వెళ్తాం దగ్గరలోనే కొంచెం దూరంలో మనకైతే త్రిపుర సుందరి దేవి స్వయంభూ పాదాలు అయితే కనపడతాయి. గుడికి వెళ్ళేటప్పుడు ఇది గమనించండి. ఇక పైన ఈ దర్శనం చేసుకుని వెళ్ళండి, ఆ వీడియో కూడా పెడతాను. అమ్మవారి టెంపుల్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ శివాలయం టెంపుల్ టైమింగ్ వచ్చేసి పొద్దున్నే 6 గంటల నుంచి 1:30 వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు తీసి ఉంటుంది. అమ్మవారి భోజనం అదే దర్శనం టైమింగ్ వచ్చేసి ఉదయం 8 గంటల నుంచి 1 గంటన్నర వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 6:30 వరకు అయితే దర్శనం వేళలు తీసి ఉంటాయి. భక్తులు గమనించాలి. ఇక్కడ చూడవచ్చు మీరు దర్శనం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే కుంకుమ పూజ. ఇక్కడికి వచ్చి కుంకుమ పూజ చేయించుకుంటే చాలా మంచి జరిగిద్దని భక్తుల విశ్వాసం.
నమ్మకం.
టెంపుల్ ఎదురైతే ఇలా ఉంటుంది అనమాట. లోపలికి సెల్ ఫోన్స్ లోపలికి పర్మిషన్ అయితే లేదు. కానీ మీకోసం అమ్మవారి దూకిన బాయి దూకిందని చెప్పాను కదండి, ఆ బావి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడవచ్చు మీరు, కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ ఉంటుందన్నమాట బాయి. స్వామివారి మీద కోపం వచ్చి అలిగి వచ్చి ఇదిగోండి ఈ బావిలో అయితే దూకిందని పురాణాలు చెప్తున్నాయి. కొన్నాళ్ళ క్రితం ఇందులో నీళ్లుండి జుట్టులా కనపడిందని చెప్పేవాళ్ళు, మనకైతే తెలియదండి, పెద్దలు అనేవాళ్ళు. ఈ బావి పక్కనే గర్భగుడి, అమ్మవారి విగ్రహం కూడా బావిలో ఉన్నట్టే ఉంటుంది బాగా కిందకి లోపల. ఇదే అమ్మవారి టెంపుల్ వెనక పక్క. టెంపుల్ చుట్టూరు కూడా ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ టెంపుల్. ఇక్కడ మనకు ఆ భోజనం వసతి కావాలంటే ప్రతి శుక్రవారం అయితే అన్నదానం చేస్తారు. వీటి రోజుల్లో ఇక్కడ సత్రాలు ఉన్నాయి, సత్రాల్లో కూడా పెడతారంట. కొంచెం డీటెయిల్ కనుక్కుంటే సరిపోయిద్దండి. మేము వెళ్ళిన రోజే ఎన్నో హోమాలు చేస్తున్నారు. చూడవచ్చు మీరు, గర్భగుడి లోపల అయితే ఎలా ఉంది. ఫోన్ ఎలాగోలా తీసుకొచ్చి తీసాను ఇంతవాటికి. ఇక అమ్మవారి విగ్రహం వరకు అయితే ఫోన్ తీసుకెళ్ళాలంటే పెద్ద సాహసం అనే చెప్పాలి. ఇదండి ఆలయ విశేషము. ఏమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి, వెంబడే రిప్లై ఇస్తాను. ఓం నమః శివాయ. అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకోండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. Please subscribe my channel.